అంటే మేము హాస్పిటల్ దగ్గర వెళ్ళాం. అక్కడ పోతే డెలివరీ అవుతుంది అమ్మాయి అని చెప్పారు. కానీ మార్నింగ్ అయినా డెలివరీ అవుతుంది అన్నారు. 12:30కు ఉమ్మనీరు పోయింది. 1 గంట తర్వాత వాళ్ళు కాన్పు చాలా కష్టం ఉంది, మీరు కర్నూలు తీసుకెళ్ళండి అని చెప్పారు. లేదు మీరు ఇక్కడ ట్రై చేయండి మేడం అని చెప్పాం, చేస్తామన్నారు. కానీ కాలేదు. 5:30 అయింది. నేను అంకుల్కి ఫోన్ చేయమని ఆంటీకి చెప్పాను. వచ్చారు. ఆ టైంలో నాకు అంకుల్ వస్తుంటే నాకు దేవుడే కనిపించాడు. నిజంగా వాస్తవంగా చెప్తున్నాను, దేవుడే నా భార్యని డెలివరీ చేయడానికి మాకు ధైర్యంగా ఉంటాడని అంకుల్ని చూసరికి నాకు ఏడుపు వచ్చేసింది. ఆంటీ చెప్తుంది, నీ బిడ్డకు ఏమి కాదు, నీ కొడుకుకు ఏమీ కాదు, నాకు దేవుడు చెప్తున్నాడు, కానీ నువ్వు మనిషిని కాబట్టి నమ్మలేక భయంతో బాధపడుతున్నా, ఏడుస్తున్నా. నా బిడ్డకి ఏమవుతుందో, నా భార్యకి ఏమవుతుందో అని చాలా బాధపడుతున్నా. ఆంటీ ఏమో నువ్వు ధైర్యంగా ఉండు, నీకు ఏమీ కాదు, నీ బిడ్డకి ఏమి కాదు, నీ భార్యకు ఏమి కాదు, ఇద్దరు క్షేమంగా ఉంటారని నాకు చెబుతుంది. కానీ నేను నాకు నా మనసుకు కానీ నా మాటలు వినపడకుండా బాధ అనిపిస్తుంది. ఏడుస్తున్నా. ప్రార్థన చేసుకుంటూ నేను అంబులెన్స్లో అంకుల్ చెప్పాడు, నువ్వు ఏడ్చుకుంటేనే ప్రార్థన చేసుకుంటే వెళ్ళు, నీ బిడ్డకి ఏమి కాదు. నేను అలాగే మందిరంలో సాక్ష్యం చెప్తాదేమో, నా బిడ్డ నాకు భార్య నాకు క్షేమంగా ఉండాలి అని నేను చాలా పోయే వరకు నా మనసులో ఏడ్చుకుంటూ, నా భార్య ముందు ఏడిస్తే భయపడుతుంది అనేసి మనసులో చాలా బాధపడుకుంటూ పోయినా. అంబులెన్స్ నుంచి దిగి మేము వెళ్ళేటప్పటికే నా భార్య డెలివరీ అయిపోయింది. దేవునికి స్తోత్రం. చాలా గొప్ప కార్యం. అసలు నేను నా బిడ్డకి ఏమవుతుందో, నా భార్యకి ఏమవుతుందో నేను చాలా భయపడినా. డాక్టర్స్ కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకున్నారు, అది నా భార్య వినిందంట, ఎవరికొకరికి ఇబ్బంది అవుతుంది, వీళ్ళని కర్నూలుకైతే పంపించాలని. ఆ పాప అది వినే బాధపడి భయపడి డెలివరీ కాలేకపోయింది. దేవుడి గొప్ప కార్యం చేసినందుకు దేవునికి స్తోత్రం. అందరికీ సంఘము ప్రార్థించిన అందరికీ నా కృతజ్ఞతలతో అందరికీ వందనాలు చెప్తున్నాను. Thank you.